నమో బుద్ధాయ. మిత్రులారా, ఇటీవలి కాలంలో చాలామంది యుక్త వయసు వాళ్ళకు కూడా జుట్టు రాలటం అనే బాధ వేధిస్తుంది. మానసికంగా బాల్య దశలో, యవ్వన దశలో జుట్టు రాలటం అనే సమస్యని చాలా ఇబ్బందిగా గురి పడుతున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. జుట్టు రాలటానికి ప్రధాన కారణం సుండ్రు, తలలో సుండ్రు పెరగటం. సుండ్రు రావటానికి కొన్ని కారణాలు డస్ట్ పేరకపోవటం, రెండు పూట్ల తలంటు స్నానం చేయకోకుండా ఉండటం ద్వారా రోజువారీ పరిసరాల్లో తిరిగేటప్పుడు తలలో దుమ్ము పేరకపోయి అది సుండ్రుగా మారటం. రెండో అతి ప్రధాన కారణం మలబద్ధకం. మోషన్ ఫ్రీ కాకపోవటం వల్ల కూడా సుండ్రు పెరగటానికి అవకాశం ఉంటుంది. చాలామంది రోజు మోషన్కి వెళ్తున్నాము, సుఖ విరేచనం జరుగుతుందని చెబుతారు. కానీ ఆయుర్వేదిక పద్ధతి ప్రకారం ఉదయం రెండు పూటలు బ్రష్కు పూర్వం, బ్రష్ వేసిన తర్వాత అలా ఉదయం రెండు పూటలు మోషన్కి వెళ్ళాలి. అలాగనే సాయంత్రం స్నానానికి ముందు మోషన్కి వెళ్ళాలి. అలా మూడు పూటలు సుఖ విరోచనం జరగాలి. అది కూడా అప్పుడు మలబద్ధకం లేకోకుండా పోతుంది. దానివల్ల సుండ్రు పెరకపోకోకుండా ఉండటానికి అవకాశం ఉంది. మూడోది ఒత్తిడి, మానసిక ఒత్తిడి వల్ల కూడా జుట్టు రాలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం మనం ఎప్పుడు తలంటు స్నానం చేసినా, ఒంటి స్నానం ఎప్పుడు చేసినా తలంటు స్నానంగా మార్చాలి. అది కుంకుడుగాయలతోని, ప్రకృతి మాత అందించినటువంటి కుంకులతోని తలంటు స్నానం చేయాలి. రెండోది, రోజు ఇలా ఆక్యుప్రెషర్లో ఇలా గోరుల్ని ఇలా ఒక 15 నిమిషాల పాటు ఇలా అనాలి. అలాగనే ఇలా అనాలి. ఇలా అనుకోవటం ద్వారా ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఇలా అనటం ద్వారా తల ఎంట్రుకలు రాలటం అనే సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. మరింత చికిత్సా పద్ధతుల కోసం సిద్ధార్థ ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం.